గోధుమ పిండితో ఎంతో రుచిగా ఉండే చల్ల పునుగులను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది ఉదయం టిఫిన్గా అయినా సాయంత్రం స్నాక్గా అయినా చేసుకోవచ్చు. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వెడల్పాటి గిన్నెలోకి ఒక కప్పున్నర పెరుగును తీసుకోండి. పెరుగు వచ్చేసి కాస్త పుల్లగా ఉంటేనే బాగుంటుంది. దీనిలోకి మూడు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వరకు తినే సోడాను వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తీసుకున్న పెరుగుకు రెండు రెట్లు గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు గోధుమ పిండి బదులుగా మైదా పిండిని వేసుకుని కూడా ఈ punugulu వేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు ఎక్కువగా వేసుకుంటే పిండి మనకు పలుచగా అయిపోతుంది. అందుకని చూసుకుని నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండి మనకు ఇలా కాస్త గట్టిగా ఉన్నప్పుడే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా రెండు నుండి మూడు నిమిషాల పాటు కలుపుకోవటం వలన పిండి మనకు మెత్తదనం వచ్చి ఇంకా నీళ్లు వేయాల్సిన అవసరం లేకుండానే ఇలా పలచబడుతుంది. మీరు ఇలా ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే punugulu అంత బాగా వస్తాయి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత పిండిని చూడండి, మనకు మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రావాలి. ఇలా వచ్చిన పిండిని మూత పెట్టేసి మూడు నుండి నాలుగు గంటల పాటు బాగా నాననివ్వాలి. వీలైతే రాత్రంతా కూడా ఇలా నానబెట్టుకుని ఉంచుకోవచ్చు. మూడు నాలుగు గంటల తర్వాత మూత తీసి ఈ పిండిని మరొకసారి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. ఈ పిండితో ఇలా చల్ల పునుగులే కాకుండా మైసూర్ బజ్జీ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత వేడెక్కిన నూనెలోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఈ పిండి నూనెలో వేసిన తర్వాత పొంగి ఇంకా పెద్దగా అవుతాయి కాబట్టి చూసుకుని కాస్త చిన్నగానే పునుగులను వేసుకోండి. మంటొచ్చేసి దీనికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న punugulu కొద్దిగా రంగు మారేంత వరకు కూడా ఈ పునుగులను కదపకుండా అలాగే ఉంచేసేయండి. కొద్దిగా రంగు మారిన తర్వాత ఈ మొత్తాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ punugulu వచ్చేసి అన్ని వైపులా మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఈ పునుగులను నూనెలో నుండి తీసేయండి. ఇవి మనకు నూనె కూడా ఎక్కువగా ఏమీ పీల్చవు. ఇలా పునుగులను తీసిన తర్వాత నూనెను అర నిమిషం పాటు కొద్దిగా వేడెక్కనివ్వండి. తర్వాత మిగిలిన పిండితో ఇలాగే చిన్న చిన్నగా పునుగులను వేసుకోండి. పునుగులను మంచి రంగు వచ్చేంత వరకు నిదానంగా వేయించి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండితో చల్ల పునుగులు మనకు తయారైపోతాయి. ఈ punugulu వచ్చేసి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టొమాటో చట్నీ ఇలా దేంతో అయినా బాగుంటుంది. ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి చల్ల పునుగులు తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ పునుగులను ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.